Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణవగి. ఇవాళ రెసిపీ వచ్చేసి ఉలవ చారండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఆంధ్ర స్టైల్. ఇలా నేను చేసేటట్టుగా మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
వెళ్ళిపోదాం.
ముందుగా స్టవ్ పైన కడాయి ఉంచి అందులో ఆయిల్ హీట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి పోపు దినుసులని అన్నీ యాడ్ చేసుకోవాలి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా ఒక రెమ్మ కరివేపాకును వే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా చింతపండు నీళ్ళు ఉంటాయి కదండి, వీటిని ఇందులోకి వేసేసుకోవాలి. నేను ముందుగానే చింతపండును నానేసి పెట్టుకున్నానండి. సరిపడ్డంత చింతపండును నానేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం సరిపడ్డ పసుపుని అలాగే సరిపడ్డ ఉప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనకి సరిపడ్డ కారంని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేవి జీలకర్ర, అలాగే మిరియాలు, నెక్స్ట్ కరివేపాకు, వెల్లుల్లిని మనం మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నీళ్ళు ఉడుకుతున్నాయి కదండి, చింతపండు నీళ్ళు, ఇందులోకి ఉలువ గుగ్గిలను ఉడికించుకున్న నీళ్ళను యాడ్ చేసేసుకోవాలి. మీకు ఇంకా మందం చిక్కగా కావాలి అనుకుంటే చారు అనేది మీరు ఉలువలు వచ్చేసి మిక్సీ చేసేసుకొని మెత్తగా ఇందులోకి కలిపేసుకోవచ్చండి. నేను నాకు ఇలాగే ఇష్టం అండి, అందుకోసమని ఇలాగే చేసుకుంటాను. మా ఇంట్లో కూడా పిల్లలు కానీ మా ఆయన కానీ చాలా ఇష్టంగా తింటారు ఇలాగే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసుకోవాలి. అలాగే సరిపడ్డ నీళ్ళు కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. నెక్స్ట్ మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలండి. చూడండి, నాకు ఈ మాత్రం ఉంటే చాలు చారు అనేది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గార్నిష్ కోసం కొత్తిమీరను అలాగే చిటికెడు బెల్లాన్ని వేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అలాగే హెల్తీ ఉలవ చారు రెడీ. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి, thank you for watching. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.